నెల్లూరు జిల్లా collector, joint collector, Z P C E O, R D O మరియు డీఎస్పీ గార్లను కలిసి పుష్పగుచ్చం ఇచ్చి ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన DCMS ఛైర్మన్ వీరి చలపతిరావు.
బాగుందా?
పోతా ఉండు మళ్ళీ ఒక ఫోటోకి. Okay sir.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ, గడిచిన సంవత్సరం కొన్ని ఇబ్బందులకు గురైనా రాబో సంవత్సరం అందరికీ బాగుండాలని ఈ యొక్క రాష్ట్రం వెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మొదలుకొని ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుల వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్యాలతో ఉండి ఇక్కడ ఉన్నటువంటి ప్రజ ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని, మరి ఈ సంవత్సరం గత సంవత్సరం కోవిడ్ వచ్చి కొద్దిగా ఇబ్బందులు పడినటువంటి నేపథ్యంలో రాబో సంవత్సరం కూడా మంచిగా ఉండి ఈ యొక్క ప్రజలైతేనేమి అన్ని రకాల వ్యాపారవేత్తలు వ్యాపారస్తులు.